ఈ యొక్క పాఠశాల పండుగలో వచ్చేసి మనము ఈ యొక్క పాఠంలో ఈ యొక్క చిత్రంలో చూడండి, పిల్లలు వచ్చేసి సందడిగా ఉన్నారు. ఏమేం చేస్తున్నారో మనము దీని గురించి వర్ణిద్దాము. పాఠశాల పండుగ వాతావరణంగా ఉన్నది. జెండా వందనము పండుగకు పాఠశాలను ముస్తాబు చేస్తూ ఉన్నారు పిల్లలు. ఒక పాప వీణ వాయిస్తూ ఉన్నది, ఒక పిల్లవాడు బ్యాండ్ వాయిస్తూ ఉన్నాడు, కొందరు నృత్యం చేస్తూ ఉన్నారు. ఇద్దరు పిల్లలు వచ్చేసి బ్యాండ్ వాయిస్తున్నారు, కొందరు పరిగెడుతున్నారు, కొంతమంది వచ్చేసి నృత్యం చేస్తూ ఉన్నారు, కొందరు వచ్చేసి పరిగెడుతూ ఉన్నారు, అటు ఇటు పరిగెడుతూ ఉన్నారు అనమాట. పాప వాయిద్యం వాయిస్తూ ఊదుతూ ఉంది. తర్వాత వచ్చేసి ప్రధానోపాధ్యాయుడు జెండా దగ్గర ఉన్నారు. రంగురంగుల కాగితాలతో పాఠశాల చక్కగా ముస్తాబయింది, అంటే అలంకరించారు. ఈ చిత్రం ఆధారంగా మాట్లాడండి. జాతీయ పండుగలకు విద్యార్థులు జాతీయ నాయకుల వేషధారణ వేశారు. మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, శాస్త్రి, తర్వాత వచ్చేసి భారతమాత, తర్వాత వచ్చేసి హరిదాసు, ఈ విధంగా వచ్చేసి వేషాలు అనేటువంటి వేసి ఉన్నారనమాట. గేయంలోని వాక్యాల్లో ఠ, ఢ, ణ, ధ అనేటువంటి అక్షరాలకు గోళం చుట్ట. డ, నా అనేటువంటి అక్షరాలకి మనము గోళము చుట్టండి. తర్వాత క్రింది బొమ్మలు వాక్యాలు చెప్పండి. ఠ, ఢ, నా అనేటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. పాఠశాల గంట గణగణ మోగింది, డంకా డమడమ మోగి. ఈ విధంగా గుర్తించండి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చిత్రాలను చూసి పదములో ఠ, ఢ, ధ, ధ అనేటువంటి ఒత్తు ధ, నార్మల్ ధ అక్షరాలకు వచ్చేసి మనము గోళాన్ని చుట్టాలి. కంఠం, డంక, పదం, ధనం. ఈ విధంగా వచ్చేసి వీటికి గోళం చుట్టాలి. తర్వాత క్రింద గళ్ళలో అక్షరాలను చెప్పండి. ఇక్కడ 3 4 అక్షరాలు వచ్చేసి ధ, ధ. 7 8 అక్షరాలు ట, రా, ట. తర్వాత 7 3 5 అక్షరాలు కలిపి చదవండి రథం. 4 7 అక్షరాలు కలిపి చదవండి ధర. 1 5 6 అక్షరాలు కలిపి చదవండి డంకా. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరానికి వచ్చేసి ఠ, ఢ, ణ, ధ, ధ అనేటువంటి అక్షరాలను గుర్తించండి, రంగులు వేయండి. గుర్తించి ఈ విధంగా ఆ రంగులు అనేటువంటిది వేయండి. తర్వాత క్రింది పదాలను చదవండి. ధ, నా అనేటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. కంఠం, కథ, పదం, రథం, ధనం, డంక, గణగణ. వీటికి గోళము చుట్టండి ఈ విధంగా. తర్వాత వచ్చేసి అక్షరాల్ని కలుపుతూ పదాలు రాయండి. ధనం, ధర, కణం, కమట. సో ఈ విధంగా కణం, కమటం, ఇది కరం కాదు, కమటం. తర్వాత చుక్కలు కలుపుతూ పదాలు గీతల్లో రాయండి. కంఠం, డంక, పణం, కథ. సో ఈ విధంగా రాయండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క డంకాకు వచ్చేసి రంగులు వేయండి. పేరు రాసి రంగులకి చిత్రానికి రంగులు వేయండి.